నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ 14 నుంచి 21 వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర భౌగోళిక, దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఉండడం అంటే ఈ 12 రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు, వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి మీద, ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ 14 నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ 21 వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో 14 నుంచి 21 వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి 2 రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి 20వ తారీఖు నుంచి అంటే 20వ తారీఖు ఉదయం నుంచి 20 ఫుల్గా, 21 కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు 22వ తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ 4 గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్కి, దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ 4 యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ 12 రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఈ 4 గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ 4 తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ 12 రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ 4 కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో తదుపరి రాశి kumbha rashi. ఈ రాశి వారికి చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు ఆర్థికంగా మీ యొక్క అంచనాలు మించే లాభాలు వస్తాయి. మీరు 10 రూపాయల లాభం అనుకుంటే 100 రూపాయల లాభం వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది. దానికి తగ్గట్టుగా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా మీ మీ ప్రయత్నాలు కానీ మీ మీ అంచనాలు కానీ ఏర్పాటు ప్రణాళికలు వేసుకోండి. అయితే మరొక విషయం ఏంటంటే IT రంగంలో నూతనంగా కొత్తగా ఎవరైతే పెడుతున్నారో స్టార్టప్ కంపెనీస్ పెట్టుకోవాలన్నా లేదా అంటే జాయిన్ అవ్వాలన్నా కానీ తక్షణమే ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలను అందివ్వబోతున్నారు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే మీ యొక్క మనోభావాల మీద శ్రద్ధ పెట్టండి. మాటను ఆచితూచి వాడుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి ఆరోగ్యం సంబంధించిన భంగాలు లేవు, అనారోగ్య సూచనలు కూడా ఏమీ కనపడటం లేదు. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక సామాన్యంగాను మిశ్రమంగానే వెళ్ళిపోతుంది తప్ప గొప్పగా సూచనలు అయితే ఈ సమయంలో లేవు. వ్యాపారస్తులకు కూడా చూసినట్టయితే మీరు పెట్టుబడులకు కానీ లేదా అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టడానికి కానీ కాంట్రాక్ట్కి కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళు చూసినా ఈ సమయంలో అంతగా కలిసి వచ్చేటట్టు లేదు. మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి తప్ప డేర్ చేసి ఏ పని చెయ్యకండి. స్తబ్దుగా ఊరుకునే ప్రయత్నం చేయండి. మిశ్రమ ఫలితాలు అంటే ఏమో కొంతమందికి మంచి జరగచ్చు, కొంతమందికి చెడు జరగచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో ఎటువంటి ప్రయత్నాలు మీ మీ రంగంలో ఉన్న వాళ్ళు చేయకపోవడమే ఈ సమయంలో మంచిది. అయితే హస్తకళలకు చూసుకున్నట్టయితే కొంత ఊరట కలిగే అవకాశం కనబడుతుంది, కానీ పెద్దగా చెప్పుకునేటట్టుగా ఏమీ లేదు. మీకు చెప్పదగిన గ్రహము అంటే మీరు పూజించాల్సిన గ్రహము రాహు గ్రహము. రాహుగ్రహానికి సంబంధించినటువంటి అంటే ఇక్కడ మీరు ప్రసన్నం చేసుకోవాల్సిన గ్రహము రాహు అన్నమాట. ఆ రాహు గ్రహానికి సంబంధించిన మంత్రము ఓం రామ్ రాహవే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా ఈ సమయంలో తప్పనిసరిగా పఠించుకోండి. ఆయన యొక్క తీవ్రత కొంచెం తగ్గే అవకాశం కనబడుతోంది. అయితే మీరు దానంగా ఏమి ఇవ్వాలి అంటే కనుక నల్ల వస్తువులు, నల్లని వస్త్రాలు కానీ నల్ల వస్తువులు కానీ ఇనప వస్తువులను కూడా దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందడంతో పాటు తీవ్రమైన ఫలితాల నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారనమాట. అయితే ఈ దీంతో పాటు మీరు నల్లని వస్త్రాలు ధరించి ఏ ప్రయత్నమైనా చేయడానికి వెళ్ళినప్పుడో లేదా నిర్ణయం తీసుకోవడానికో ఇలాంటి సమయాల్లో మామూలుగా కాని సమయాల్లో నల్లని వస్త్రాలను ధరించేటట్టుగా ఏర్పాటు చూసుకోండి. కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో వారికి చతుర్గ్రాహి యోగంలో చెప్పదగిన పూజించాల్సిన గ్రహము, మంత్రము, సానుకూలమైన సూచనలు. నమస్తే.